2025 సంవత్సరం రాశి ఫలాలు. విశ్వావసునామ సంవత్సరం. మేషరాశి అశ్విని నక్షత్రం 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1వ పాదము. ఆదాయం 2, వ్యయం 4, రాజపూజ్యం 5, అవమానం 7. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 7. మిథున రాశి మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదము, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు. ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి మగ 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. కన్యరాశి ఉత్త 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 2వ పాదము. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. తులారాశి చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4, ఉష 1, 2, 3 పాదములు. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి విష 4వ పాదము, అను 1, 2, 3, 4 పాదము, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదము. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ధనుసు రాశి మూల 1, 2, 3, 4 పాదము, పూర్వాషాఢ 1, 2, 3, 4, ఉత్తరాషాఢ 1వ పాదము. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4, పదములు శ్రవ 1 2 3 4, దాని 1 2 పాదము, ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి. ధని 3 4 పాదములు, సప్త 1 2 3 4 పాదములు, పూర్వభద్ర 1 2 3 పాదములు, ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. మీనరాశి. పూర్వభద్ర 4 4 పాదములు, ఉత్తరభద్ర 1 2 3 4, రేవతి 1 2 3 4 పాదములు, ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1.